నమస్తే, నేను మీ నగేష్. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, కేంద్ర మాజీ మంత్రి దగ్గుబాటి purandareswari గారు నిన్న supremecourt జడ్జిలు జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్ గారు తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారం గురించి చేసిన కామెంట్ల మీద ఆమె ఎందుకో చాలా తీవ్రంగా స్పందించారు. ఆమె చాలా మంచి నాయకురాలు, బాగా చదువుకున్న వ్యక్తి, ఏ విషయాన్నైనా కూడా పూర్తిగా స్టడీ చేశాకే మాట్లాడతారని purandareswari గారికి ఒక పేరుంది. అయితే జడ్జిలు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని ప్రశ్నించడం ఆమెకు ఎందుకో జీర్ణించుకోలేకపోయారు. ఆమె ఏమంటారంటే, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తిని జడ్జిలు ఇలా ప్రశ్నించవచ్చా అని పరోక్షంగా ఆమె supremecourt మీద తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆమె కాన్స్టిట్యున్సీ హెడ్ అంటూ మళ్ళా కొద్దిగా సవరించుకొని కాన్స్టిట్యూషనల్ హెడ్ మాట్లాడకుండా ఎలా ఉంటారు, ఆయన వాక్ స్వాతంత్రాన్ని కూడా supremecourt ప్రశ్నిస్తుందా అని ఒక తీవ్రమైన ఆరోపణలు చేశారు. అయితే అమ్మ తల్లి purandareswari గారు, కోర్టు ఏం చెప్పిందంటే, ఇంత పెద్ద వ్యవహారంలో ఎన్డీడీబీ రిపోర్టు వచ్చాక 2 నెలల పాటు కేసు ఎందుకు పెట్టలేదు, రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న ముఖ్యమంత్రి గారు దీని మీద హిందువుల మనోభావాలను దెబ్బతీసేటట్లు ఆ నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసింది, దాంతోనే లడ్డూ ప్రసాదాలు తయారు చేశారని ఎలా మాట్లాడతారు? ఇది దేవుళ్లను రాజకీయాల్లోకి లాగడం కాదా? హిందువుల మత విశ్వాసాలను దెబ్బతీయడం కాదా? ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది అని మాత్రమే వ్యాఖ్యానించింది. దీని మీద ఆమెకు అంత కోపం ఎందుకు వచ్చిందో తెలియదు. కానీ ఇంకోటి purandareswari గారు, మీరు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. మీకు అన్నీ రాజ్యాంగానికి సంబంధించిన విషయాలన్నీ బహుశా తెలుసుంటాయని నేను అనుకుంటున్నాను. రాజ్యాంగ అధినేత, కాన్స్టిట్యూషనల్ హెడ్ రాష్ట్రంలో ఎవరమ్మా? Governor is the constitutional head, ముఖ్యమంత్రి గారు తల్లి. ఇది మీరు ఒకసారి తెలుసుకోండి. ముఖ్యమంత్రి కేవలం రాష్ట్ర పరిపాలనా వ్యవహారాలకు సంబంధించిన హెడ్, రాజ్యాంగాధినేత కాదు. కాబట్టి supremecourt ముఖ్యమంత్రిని ప్రశ్నించింది, రాజ్యాంగాధినేతను కాదు. ఈ వ్యవహారంలో కేవలం ముఖ్యమంత్రి తన మరిది chandrababu నాయుడు కళ్ళలో ఆనందం చూసేదానికే purandareswari గారు supremecourtను ఈ రకంగా తప్పుపట్టారని చెప్పి కూడా సోషల్ మీడియాలో నెటిజన్లు తూటాల మీద తూటాలు పేలుస్తున్నారు. మొత్తం మీద purandareswari గారు ఏ ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేశారో కానీ అటు supremecourt జడ్జీలు చేసిండే వ్యాఖ్యలను వివాదానికి లాగారు. supremecourtకు ఆ అధికారం లేదు, జడ్జీలకు వ్యాఖ్యలు చేసే అధికారం లేదనేటట్లుగా ఆమె మాట్లాడడం విమర్శలకు దారితీసింది. supremecourt జడ్జీలు ఇప్పటికీ చాలా కేసుల్లో తమ కేసుకు సంబంధించి తమ అభిప్రాయాలను బహిరంగంగా వ్యక్తీకరించిన సందర్భాలు కొల్లలున్నాయి. కాబట్టి ఈ ఒక్క కేసులోనే జస్టిస్ గవాయ్ కానీ, జస్టిస్ విశ్వనాథన్ గారు కానీ ముఖ్యమంత్రిని chandrababu నాయుడు గారిని ప్రశ్నించలేదు మహాతల్లి. ఈ విషయం మీరు గమనించుకోవాలి. మీరు కూడా, మీరంటే మీరు బాగా స్టడీ చేసి మాట్లాడతారు, మంచి నాయకురాలని చెప్పేసి అటు మీ పార్టీలోను ఇటు ప్రజల్లోనూ కూడా ఒక సాఫ్ట్ కార్నర్, మంచి పేరు ఉంది. మీరు మాట్లాడండి, కానీ తెలుసుకొని విషయాలు ఇంకా బాగా స్టడీ చేసి మాట్లాడితే మీ గౌరవం ఆ రకంగా నిలబడుతుంది. అంతెందుకు, మీ పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, మీ పార్టీ హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కానీ, మీ పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు కానీ వాళ్ళు మాట్లాడలేకనా? వాళ్ళకి ఎందుకు ఈ విషయాలని తెలియదా? అసలు కోర్టు కేసు రాకవాడి ముందే, కోర్టు విచారణకు రాకముందే వాళ్ళు మాట్లాడలేరా? వాళ్ళకి విషయాలు తెలియదా? ఈ కేసు నిలబడదు, ఇది ఓన్లీ రాజకీయ ఉద్దేశంతో పెట్టిండే కేసు, ఇందులో ఏ మాత్రం పసలేదు. లడ్డూను టెస్టుకు పంపించలేదు కాబట్టి, లడ్డూకు ఏదైతే తిరస్కరించినామని చెప్తున్నారో ఆ నెయ్యి వాళ్ళ కాబట్టి ఈ కేసే లేదు. ఇది కేవలం రాజకీయ కల్పిత కేసు, రాజకీయ ప్రయోజనాల కోసం పెట్టిన కేసు అని ప్రధానమంత్రి గారికి, అమిత్ షా గారికి, నడ్డా గారికి తెలుసు కాబట్టే వాళ్ళు మాట్లాడలేదు తల్లి. ఇప్పుడైనా మీరు ఈ విషయం గురించి మాట్లాడే ముందు మరికొన్ని విషయాలు బాగా ఆలోచించి supremecourt జడ్జీలు ఏం వ్యాఖ్యలు చేశారో ఒకటికి 10 సార్లు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని ప్రజలు, మీ అభిమానులు మీకు సలహా ఇస్తున్నారు.